రామాయంపేట మున్సిపాలిటీని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు ఎమ్మెల్యే రోహిత్రావు కృషి చేస్తున్నారని టీపీసీసీ సభ్యులు చౌదరి సుప్రభాత్రావు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రమేష్ రెడ్డి అన్నారు. రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలో ప్రధాన రహదారి విస్తరణ పనులకు శ్రీకారం చుట్టారు. స్థానిక మెదక్ చౌరస్తా నుండి సిద్దిపేట రహదారి అంబేద్కర్ విగ్రహం నుండి ఇందిరాగాంధీ విగ్రహం వరకు నలభై ఫీట్ల రహదారి విస్తరణ చేసేందుకు గాను నేటి నుంచి సెంటర్ పాయింట్ సర్వే నిర్వహిస్తున్నారు. ఎవరైనా భవనాలు, ఇండ్లు, షాపులు కోల్పోయిన వారిని ప్రభుత్వం పరంగా ఆదుకునేందుకు కృషి చేస్తామని, రోడ్డు విస్తరణకు పార్టీలకు అతీతంగా నాయకులు, ప్రజలు, వ్యాపారస్తులు సహకరించాలని కోరారు. గత కొన్ని దశాబ్దాలుగా రోడ్డు నిర్మాణం సరిగా లేక ప్రజలు ఇబ్బంది పడుతున్న దృష్ట్యా ఎమ్మెల్యే రోహిత్రావు రెండు కోట్ల రూపాయల నిధులు కేటాయించారని, త్వరలోనే పనులు ప్రారంభించేందుకు సర్వే నిర్వహిస్తున్నట్టు తెలిపారు. పార్టీలకు అతీతంగా ఈ రోడ్డు నిర్మాణానికి సహకరించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ సభ్యులు చౌదరి సుప్రభాత్రావు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రమేష్ రెడ్డి, చింతల స్వామి, అల్లాడి వెంకటి, వినయ్ సాగర్, దారం సంతోష్, చిల్క గంగాధర్, దేవుని నరసింహులతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు రామాయంపేట పట్టణ ప్రజల చిరకాల కోరిక మేరకు మన ప్రియతమ నాయకుడు యువ శాసనసభ్యుడు డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు గారి ఆదేశాల మేరకు పట్టణంలోని సెంట్రల్ లైనింగ్ మార్కింగ్ చేయడం జరుగుతుంది. పాత రోడ్లో ఏదైతుందో మెదక్ రోడ్ నుంచి పొట్టి శ్రీరాములు విగ్రహం ద్వారా, గాంధీ విగ్రహం ద్వారా ఇందిరా స్టాచ్యూ వరకు, సుభాష్ చంద్రబోస్ విగ్రహం నుంచి ఇందిరా స్టాచ్యూ వరకు సెంట్రల్ లైన్ మార్కింగ్ చేయడం జరుగుతుంది. మా శాసనసభ్యుడు నిధులు కేటాయించినందున ఖచ్చితంగా రోడ్డు అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు ఆదేశించినందున ఈ రోడ్డు పని ప్రారంభించడం జరిగింది. ఒక వారం లోపట ఈ సెంట్రల్ లైన్ మార్కింగ్ క్లియర్ చేసి అనంతరం అందరూ యజమానులకు కూడా, షాపుల యజమానులకు, ఇంటి పోయే ఇంటి యజమానులకు అందరికీ తెలియపరిచి స్వచ్ఛందంగా వాళ్ళంతట వాళ్ళే తొలగించే తొలగించుకున్నట్టయితే ఎలాంటి ఇబ్బంది ఉండదు. నీకు మున్సిపల్ అధికారులు సహకరిస్తారు. మీరు ఏదన్నా పైన కట్టుకున్నా కూడా పర్మిషన్లు ఇవ్వడానికి కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. పర్మిషన్లు కూడా మేము ఇప్పిస్తాం ఫ్రీగానే అందరికీ. ఎవరు ఇబ్బంది పడవలసిన పని లేదు. వాళ్ళకి ఏమన్నా నా పోయిన పూర్తిగా నిర్వాసితులైతే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకి ఏం చేయాలో మేము ఆలోచిస్తాం. అదేవిధంగా పట్టణంలోని యువకులందరూ, ప్రజలందరూ, అన్ని రాజకీయ పార్టీల నాయకులు, కార్యకర్తలు, పత్రికా సోదరులు అందరూ కూడా, యువజన సంఘాల సోదరులు, కుల సంఘాల పెద్దలు అందరూ సహృదయంతో సహకరించినట్టయితే పట్టణాన్ని అభివృద్ధి చేసుకుందాం. ముఖ్యంగా ఈ రోడ్డు అత్యంత ఆవశ్యకత ఉన్న రోడ్డు. ఎందుకంటే పట్టణ ప్రజలు ఎయిటీ పర్సెంట్ మంది ఈ రోడ్లే నడుస్తారు కాబట్టి రోడ్లు పూర్తిగా అభివృద్ధి పరిచి లైటింగ్తో సహా లైటింగ్, కరెంటు ఇబ్బందులు తొలగిస్తాం, డ్రైనేజ్ వ్యవస్థను తొలగిస్తాం, అన్ని అధునాతన వ్యవస్థ ఏర్పాటు చేసి మీ అందరి ముందు తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ప్రజలంతా ఏమైనా ఇబ్బందులు ఎదురైనా సహృదయంతో సహకరించి ఈ రోడ్డు అభివృద్ధికి సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అంటే ఇందిరాగాంధీ చౌక్
మెదక్ రోడ్ నుంచి సిద్దిపేటలో ఇందిరా స్టాచ్యూ వరకు ఈ రోడ్డును వైడనింగ్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు రెండు ప్లేసులు అని చెప్పు. ఒకటి గాంధీ చౌక్, గాంధీ చౌక్ నుండి సుభాష్ చౌక్ నుంచి. రామాయంపేట పట్టణంలో రోడ్ల అభివృద్ధిలో భాగంగా గత కొన్ని సంవత్సరాలుగా రామాయంపేట పట్టణ ప్రజలు ఎదురు చూస్తున్న రోడ్డు మన గాంధీ చౌక్ వరకు, గాంధీ చౌక్ నుండి ఇందిరా చౌక్ వరకు అధ్వాన స్థితిలో ఉంది. చాలామంది ప్రజలు, దాదాపు మొత్తం ప్రజలు, రామాయంపేట పట్టణ ప్రజలందరూ కూడా తీవ్ర నిరాశకు గురవుతున్నారు. ఎవరు కూడా మా బాగోగులు పట్టించుకోలేరనే ఆవేదనలో ఉన్నారు. గతంలో ఎలక్షన్ అయిన మన రోహిత్ రావు గారు ఎమ్మెల్యే గారు తక్షణమే స్పందించి ఈ రామాయంపేట రోడ్డును అభివృద్ధి చేస్తామని ఎలక్షన్లో భాగంగా హామీ ఇవ్వడం జరిగింది. హామీలోనే భాగంగా కాకుండా దీనికి ఖచ్చితమైన తక్షణం నిధులు కూడా కావాలి కాబట్టి నిధులు కూడా విడుదల చేయడం జరిగింది. ఆయన ఎమ్మెల్యే గారే దీన్ని ఫౌండేషన్ చేయడం జరిగింది. ఇనాగ్రేషన్ మళ్ళీ వస్తాడైనా. ఈరోజు సెంటర్ పాయింట్ తీసుకొని రామాయంపేట పట్టణంలో సెంటర్ పాయింట్ తీసుకొని అటు ఇరవై ఇటు ఇరవై ఫీట్లు రోడ్డు తీసుకొని రామాయంపేట ప్రజలకు అనుకూలంగా దాదాపు గత నెక్స్ట్ జనరేషన్ ముప్పై నలభై సంవత్సరాల జనరేషన్ వరకు ఈ రోడ్డు వాడుకునే దిశలో ఉండాలన్న ఉద్దేశంతో మా పాలకులందరూ కూడా నిర్ణయించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు సెంటర్ పాయింట్ తీసుకోవడం జరిగింది. దీనికి అందరూ కూడా షాప్ దుకా దుకాణం యజమానులు కానీ, ఇంటి యజమానులు కానీ, పట్టణ ప్రజలు కానీ, యువజన సంఘాలు అన్ని కులాలకు కులాలకు అతీతంగా ఎవరికి కూడా పార్షియల్ లేకుండా అన్ని పార్టీలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. పార్టీలు సహకరించాలి, యువకులు సహకరించాలి, దుకాణదారులు సహకరించాలి, ప్రతి వాళ్ళు సహకరించి ఈ రోడ్డును మన రామాయంపేటను అభివృద్ధి చేసుకుందామని చెప్పేసి మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం.